Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని like, share, comment and subscribe చేయండి. మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాలలో కొన్ని పార్టీలు వారి ఉనికిని చాటుకోవడానికి రకరకాల హామీలు ఇస్తూ ఉంటారు. అది ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువైపోయింది. అప్పట్లో చంద్రబాబు గారు జగన్ గారి మీద మీరు హామీలన్నీ ఇస్తున్నారు, ఇది చాలా తప్పు, ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి నెరవేరుస్తారు అని చెప్పేసి ఆయన మీద రకరకాలైనటువంటి నిందలేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఆయన ఇచ్చిన హామీలన్నీ 100 to 99% ఆయన నెరవేర్చిండ్రు. సరే, ఆయన ఏం చేశాడు, అప్పు చేశాడా రాష్ట్రానికి, లేకపోతే ఇంకోటి చేశాడా, ఆస్తులు తాకట్టు పెట్టాడా అనేది తర్వాత సంగతి. అయితే ఇచ్చిన హామీలను మాత్రం ఆయన నెరవేర్చుకున్నాడు. అయితే దేశంలో ఇలాంటి హామీలు ఇస్తూ ఉండటం తప్ప కరెక్టా అంటే, పేదవాడికి పెన్షన్ పెంచుతామని చెప్పడంలో తప్పులేదు, ఇంకొక అమ్మఒడి తల్లికి వందనం లాంటి ఇస్తానని చెప్పడంలో తప్పులేదు, రైతుకు రైతు భరోసా ఇస్తానని చెప్పడంలో తప్పులేదు, ఒక ఒంటరి మహిళకు పెన్షన్ ఇస్తానని చెప్పడంలో తప్పులేదు. ఎందుకంటే వారు ఒంటరిగా ఉంటారు కాబట్టి వారికి ప్రభుత్వం తరపు నుంచి సహాయం చేయడంలో తప్పేం లేదు. అయితే ఇక్కడ మన రాష్ట్రంలో ముఖ్యంగా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆల్రెడీ 2014లో కూడా చంద్రబాబు గారు చెప్పారు. 2024లో ఎలక్షన్లకి క్యాంపెయిన్ సందర్భంగా ఆయన అధికారం రావడానికి ముఖ్యంగా దీన్ని నిరుద్యోగ భృతిని కూడా వాడుకున్నారు. అయితే ఇక్కడ ప్రజలకు తెలియవలసింది, నాయకులకు తెలిసింది, వారికి తెలిసే ఉంటుంది, మనం చెప్పాల్సిన పనేం లేదు. కానీ ప్రజలు ఏంటంటే నమ్ముతున్నారు. కానీ నిరుద్యోగంగా తిరుగుతున్నటువంటి పిల్లలు, ఈ కుర్రాళ్ళు కూడా ఈ విషయాలను మరి వారు కరెక్ట్గా తెలుసుకొని ఆశపడుతున్నారా, తెలియకుండా ఆశపడుతున్నారా తెలియదు. కానీ నిరుద్యోగ భృతి అనేది 2000 3000 ఇస్తే వాటిని వీళ్ళు పెట్రోల్ ఖర్చులకు లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో వాడతారు. కానీ ఈ 2000 3000 ద్వారా వారి జీవితం పైకి ఎదగడానికి ఉపయోగిస్తారనేది అది అసంభవం. ఎందుకంటే మీరు ఇచ్చే నిరుద్యోగ భృతి 2000 3000 ఆ వారి అకౌంట్లోనే వేస్తారు. ఆ 2-3 వేలు వారు తండ్రి గారి దగ్గర నుంచో తల్లి గారి దగ్గర నుంచో ఇంట్లో నుంచో తీసుకొని వాళ్ళు వాడుకుంటారు, అది కరెక్టే. కానీ ప్రభుత్వం నుంచి వచ్చిన 2000 వారి అకౌంట్లలో వచ్చినప్పటికీ వాళ్ళు దాన్ని ఏ విధంగా వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడానికో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో వాడుకుంటారనడం మాత్రం అది తప్పే. వాళ్ళు అనవసరం ఖర్చులుగా వాడుకుంటారు. ఇలాంటి నిరుద్యోగ భృతి ఇవ్వడం కంటే వారికి కావలసినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు 2000 3000 ఇస్తూ మీరు ఎన్ని సంవత్సరాలైనా నిరుద్యోగులుగా ఉండండి అని చెప్పడం కంటే వారికి కావలసినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏర్పరిచి, ఇదిగోండి మీరందరూ ఇక్కడికి వెళ్ళి ఈ ఉద్యోగాలు చేసుకొని మీరు జీవనం సాగించండి అని చెప్పేసి ప్రభుత్వం కనుక వారికి ఆ హామీ ఇస్తే అది మంచి పద్ధతి. కానీ మీరు నిరుద్యోగులుగానే ఉండండి, ఇంకా నిరుద్యోగులు ఉంటే మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నా మేము 2000 3000 ఇస్తామని చెప్పేసి చెప్పడం మాత్రం భావ్యం కాదు. కానీ ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. నిరుద్యోగ భృతి వల్ల వీళ్ళు ఇచ్చే 2000 3000 మన పిల్లలకు ఏం జరుగుతుంది, దీనికంటే వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తే మంచిది కాదని ఆలోచిస్తే మాత్రం మంచిదే. ప్రజలు ఇలాంటి హామీలు ఇవ్వకుండా ఉంటే మంచిది ప్రజలకు ప్రభుత్వాలు. Thank you.